యువరాణి తారావతి తన గుర్రాన్ని బయట ఉంచి తాను రాజభవనంలోకి ప్రవేశిస్తుంది. యువరాణి విలాసిని తన గదిలో ఒంటరిగా కూర్చుని ఉంది. రేపు జరగనున్న పెళ్లికి సన్నాహాలు జరుగుతున్నందున ఆమె కొంచెం ఆందోళన చెందుతోంది. అప్పుడే యువరాణి విలాసిని ఎవరో తలుపు తట్టిన శబ్దం విని బయట ఎవరు ఉన్నారు అని అడిగింది. యువరాణి తారావతి, యువరాణి గారు, నేను మీ దాసిని. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అది చాలా ముఖ్యం అని చెప్పింది. యువరాణి విలాసిని కాస్త సంకోచంతో సరే, లోపలికి రా అంది. యువరాణి అనుమతి పొందిన తర్వాత తారావతి తల వంచి లోపలికి వస్తుంది. ఆమెను చూసి యువరాణి విలాసిని, ఏమిటి విషయం చెప్పు అంది. తారావతి, క్షమించండి యువరాణి, మీరు రేపు యువరాజు అభిమన్యుని వివాహం చేసుకోబోతున్నారని నాకు తెలుసు. కానీ మీరు ఈ వివాహం చేసుకోకూడదు అంది. తారావతి మాటలు విన్న యువరాణి విలాసిని విస్మయానికి గురే, నువ్వు ఏమి చెబుతున్నావు? నువ్వు ఎవరు? నేను నిన్ను ఇంతకు ముందు ఎప్పుడూ రాజభవనంలో నిన్ను చూడలేదు అని అంది. అప్పుడు తారావతి నెమ్మదిగా యువరాణి దగ్గరకు వచ్చి, యువరాణి, నేను మీకు అన్ని విషయాలు నిదానంగా చెబుతాను అని చెప్పింది. ఓపిక పట్టి నేను చెప్పేదంతా వినండి. పెళ్లికి ముందే ఈ నిజం మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. తారావతి మాటలు విన్న యువరాణి విలాసిని సహనం కోల్పోయి కఠినంగా, నీ వాదన ఆపి నువ్వు ఏమి చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు అంది. తరువాత యువరాణి తారావతి మాట్లాడింది. యువరాజు అభిమన్యుడి మొదటి భార్య, అంటే మీ కాబోయే భర్తకు భార్య, ఇంకా చనిపోలేదు. ఇది విన్న యువరాణి విలాసిని దిగ్భ్రాంతితో లేచి నిలబడి, ఏం చెబుతున్నావు? మాకు అందరికీ అతని భార్య చనిపోయిందని చెప్పారు అంది. తారావతి, లేదు అంది. ఆమె బతికే ఉంది. కాని కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె తన నిజ స్వరూపాన్ని దాచిపెట్టింది. ఆమె ఇప్పటికీ తన భర్తను చాలా ప్రేమిస్తుంది. యువరాణి విలాసిని, ఆమె ఎవరు? ఇదంతా నీకు ఎలా తెలుసు అని అడిగింది. అప్పుడు యువరాణి తారావతి నెమ్మదిగా తన సాలువాను తీసివేసి, నేనే తారావతి, యువరాజు అభిమన్యుడి మొదటి భార్య అని చెప్పింది. ఇది విన్న యువరాణి విలాసిని నిర్ఘాంతపోయింది. అప్పుడు ఆమె, ఇదంతా ఏమిటో నాకు ఇంకా అర్థం కాలేదు అంది. అప్పుడు యువరాణి తారావతి మొదటి నుండి చివరి వరకు పూర్తిగా ఆమెగానే మాట్లాడింది. ఆమె తన అందమైన రూపాన్ని ఎందుకు పాడు చేసుకుంది? తనను తాను ఒక సాధారణ మహిళగా ఎందుకు మార్చుకుంది? ఆమె యువరాజు అభిమన్యు రాజభవనంలో పనిమనిషిలా ఎలా జీవిస్తోంది? ఇలా చెబుతూ యువరాణి తారావతి తన సాలువాతో తన ముఖంపై ఉన్న నల్లదనాన్ని తొలగిస్తుంది. ఇది చూసి మొత్తం విషయం తెలుసుకున్న యువరాణి విలాసిని మళ్లీ విస్మయానికి గురైంది. ఇంకా యువరాణి తారావతి, క్షమించండి సోదరి అని అంది. కాని ఇప్పటికీ యువరాజు అభిమన్యు నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. అతని దృష్టిలో నేను ఇక ఈ లోకంలో లేనని తెలిసినా అతను పెళ్లికి అస్సలు సిద్ధంగా లేడు. కాని అతని తండ్రి కారణంగా అతను ఈ వివాహాన్ని బలవంతంగా ఒప్పుకున్నాడు. యువరాణి తారావతి కథ మొత్తం విన్న తర్వాత యువరాణి విలాసిని ఆశ్చర్యపోయి చాలా భావోద్వేగానికి గురే, మరి నువ్వు ఇవన్నీ యువరాజుకు ముందే ఎందుకు చెప్పలేదు? ఈ నటన ఎందుకు? ఇంకా ఎంత కాలం వరకు నిజాన్ని దాస్తూ ఉంటావు అని అడిగే యువరాణి విలాసిని తారావతితో చెబుతుంది. ఇదంతా తెలిసిన తర్వాత నేను యువరాజు అభిమన్యునితో వివాహం చేసుకోవడానికి నిరాకరిస్తాను. కానీ యువరాజు అభిమన్యుని తండ్రి అతని వివాహాన్ని మరో యువరాణితో ఏర్పాటు చేసినప్పుడు నీకు అది తెలిసిన తర్వాత నీవు అక్కడికెళ్ళి అతని కాబోయే భార్యకు ఈ కథ చెబుతావా? ఇలాగే ఎంతకాలం చేస్తూ ఉంటావు? యువరాణి విలాసినికి తారావతి సమాధానం ఇస్తూ చెబుతుంది. లేదు యువరాణి, అలా కాదు. అతి త్వరలో నాకు సరైన సమయం దొరికినప్పుడు నేను యువరాజు అభిమన్యునికి నాకు సంబంధించిన నిజాన్ని తెలియజేస్తాను. కానీ ఓ యువరాణి, అప్పటి వరకు ఈ రహస్యం మనిద్దరి మధ్యే ఉండాలని, ఎవరికీ చెప్పవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే యువరాజు అభిమన్యునికి నాకు సంబంధించిన నిజం వేరే వ్యక్తి ద్వారా తెలియకూడదని కోరుకుంటున్నాను. తారావతికి మానసికంగా అండగా నిలుస్తూ విలాసిని స్త్రీగా తారావతిని అర్థం చేసుకుని భరోసా ఇస్తుంది. తాను తన నిజాన్ని ఎవరికీ చెప్పనని, వేరే కారణం చెప్పి యువరాజు అభిమన్యుతో వివాహం చేసుకోవడం నిరాకరిస్తానని చెబుతుంది. తారావతి ఈ మాటలు విని ఎంతో ఆనందిస్తుంది. ఆమె చేతులు జోడించి యువరానికి కృతజ్ఞతలు తెలుపుతుంది. సంతోషంగా వీడ్కోలు పలికి ప్రతాప్గఢ్ రాజ్యం వైపు బయలుదేరుతుంది. తానను ఒక్కరు కూడా గమనించకుండా త్వరగా అక్కడికి చేరుకోవాలనుకుంటుంది. తారావతి వెళ్లిపోయిన తర్వాత యువరాణి విలాసిని తల్లిదండ్రుల వద్దకు వెళుతుంది. వారిని చూసినప్పుడు వారు చాలా సంతోషంగా ఉంటారు. రేపు జరగబోయే విలాసిని వివాహం గురించి, గొప్ప అదృష్టంతో ఇంత మంచి అల్లుడు లభించడం గురించి చర్చించుకుంటుంటారు. వారి ఆనందాన్ని చూసి విలాసినికి కొంత బాధగా ఉంటుంది. కానీ ఆమె ధైర్యంగా వారి వద్దకు వెళ్లి ఈ వివాహం నేను చేసుకోను అని చెబుతుంది. వారిని ఆశ్చర్యానికి గురి అయి వివాహం నిరాకరణకు గల కారణం ఏమిటని అడుగుతారు. దానికి విలాసిని సమాధానంగా, క్షమించండి నాన్నగారు, నాకు ఈ వివాహం గురించి చాలా భయంగా ఉంది. నా మనసు ఈ పెళ్లిని ఒప్పుకోవడం లేదు. ఈ వివాహంతో ఎవరికీ ఆనందం ఉండదని నాకు అనిపిస్తోంది. ఈ వివాహం జరిగితే నేను ఆనందంతో ఉండలేను. యువరాజు అభిమన్యు కూడా ఆనందంతో ఉండలేడు. చివరికి మీరందరూ కూడా ఆనందంగా ఉండలేరు. నేను చాలా ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది. దయచేసి నన్ను నమ్మండి, అర్థం చేసుకోండి. దయచేసి ఇంకేమీ అడగకండి. విలాసిని మాటలు విన్న తర్వాత ఆమె తల్లిదండ్రులు బాధతో కూడిన హృదయంతో ఆమె నిర్ణయాన్ని అంగీకరిస్తారు. మరుసటి రోజు యువరాణి విలాసిని తండ్రి ఒక రాజలేఖ రాస్తారు. ఆ లేఖను తన నమ్మకమైన సేవకుడి ద్వారా రాజా ధర్మపాల్కి పంపిస్తాడు. సేవకుడు ఆ లేఖతో రాజా ధర్మపాల్ను కలుస్తాడు. ఆ రాజు అప్పటికే కలవరంతో ఉంటాడు. ఇంతకు ముందు వచ్చిన లేఖలో అతని కోడలు మృతి చెందిందనే వార్త ఉండటంతో ఈ లేఖ కూడా ఏదో దురదృష్టకర వార్త తీసుకురావచ్చని భయపడతాడు. తన సేవకుడిని లేఖ చదవమని అయిష్టంగా ఆదేశిస్తాడు. రాజు ఆజ్ఞ మేరకు సేవకుడు లేఖ చదవడం ప్రారంభిస్తాడు.